Hi friends, welcome back to Palnati Ruchulu. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి పులిబొంగరాలు దోశ చేశాను. సో ఆ దోశ ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. అది మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసేసి టేస్ట్ ఎలా వచ్చిందో, దోశ ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్ చేయండి. So please subscribe my channel. ఈ దోశ ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ దోశ టేస్ట్. క్రిస్పీగా ఉంటుంది. చూడండి, క్రిస్పీగా ఉంటుంది దోశ. నార్మల్ దోశలాగా క్రిస్పీగా వస్తాయి. కొంచెం అట్లా మందంగా పోసుకుంటే స్పాంజ్ దోశలాగా కూడా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో అట్టుపిండి వేసేస్తున్నాను. ఈ అట్టుపిండి అనేది మా ఇంట్లో నేను 4 మెంబర్స్కి తగ్గట్టుగా చేస్తున్నాను. సో నేను ఒక 4-5 గంటల వరకు నేను తీసేసుకున్నాను ఈ అట్టుపిండిని. అట్టుపిండిని యాడ్ చేస్తున్నాను. అట్టుపిండికి తగ్గట్టుగా మనం ఉల్లిపాయలు అట్లా యాడ్ చేసుకోవచ్చు. తక్కువగా ఎక్కువగా అయినా కానీ యాడ్ చేసుకోవచ్చు. అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా. కొంతమంది ఎక్కువగా ఉల్లిపాయలు యాడ్ చేయాలనుకుంటారు. సో కొంతమంది 1 or 2 add చేస్తారు. సో నేను అట్లాగా ఒక 4-5 గంటల పైన తీసుకొని ఇప్పుడు దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తున్నాను. ఒక 3 ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. చాలా సన్నగా కట్ చేసేసుకున్నాను. 3 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క కట్ చేశాను. జీలకర్ర, సాల్ట్, కొన్ని పచ్చిపప్పు విత్తనాలు నానబెట్టుకున్నానండి. నానబెట్టేసి నీళ్ళు వంపేసి పెట్టేశాను. సో ఇప్పుడు చూడండి ఎలా కలిపేసుకోవాలో. దీంట్లో ఒక 4-5 గంటలు ఎక్కువగా ఫుల్గా అట్టుపిండి తీసుకున్నాను కదా. సో 3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా తరిగాను కదా, అవి వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టేసుకున్నాం కదా. సో ఇవి ఒక 3 ఉల్లిపాయలు మీడియం సైజ్వి తీసుకున్నానండి. అవన్నీ సన్నగా తరిగేసేసి యాడ్ చేసేసాను. సో మొత్తం ఉల్లిపాయలంతా బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చిపప్పు, జీలకర్ర, సాల్ట్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఈ పచ్చిపప్పు నానబెట్టేసాను కదా, నానబెట్టేసిన తర్వాత నీళ్ళు వంపేసిన తర్వాత అవి యాడ్ చేస్తున్నాను. ఇవి ఆ చిన్న కప్పు తీసుకుంటే ఇవి మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. పచ్చిపప్పు కప్పులో ఒక హాఫ్ అట్లా తీసేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా ఒక 3 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలబెట్టేసుకుందాం. ఇది టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలండి సాల్ట్. ముందు కొంచెం వేసుకొని కొంచెం ఒకసారి ఏమైనా టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు సరిపోకపోతే. వేసేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో కొన్ని కొత్తిమీర ఆకులు, కరివేపాకు కూడా నేను ఇది దీంట్లో ఈ పిండిలో నేను వేసుకుంటున్నాను. వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలబెట్టేసేసుకుందాం. ఇంకా వేసేసి మొత్తం ఒకసారి దోశ పిండిలాగా కలబెట్టేసుకోవడమే. నార్మల్ దోశ ఉంటుంది కదా, ఆ దోశ పిండిలాగా కలబెట్టేసుకోవాలి. మొత్తం బాగా కలిసిపోవాలి. ఆనియన్స్ అనేవి సన్నగా అన్ని మొత్తం తరిగి పెట్టేసాం కదా, మొత్తం ఒకసారి ఆ పిండిలో కలిసిపోయే విధంగా కలబెట్టేసి వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. దోశ మనం నార్మల్ దోశ పోసుకునే టెక్స్చర్ దాకా మనం కలపెట్టేసుకోవాలి. నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, నీళ్లు పోస్తూ ఉన్నాను. నీళ్లు పోసి తిప్పేసుకుంటూ ఉండాలి. దోశ బ్యాటర్ లాగా రెడీ చేసేసుకోవాలి. నార్మల్ దోశ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలి. అట్లా బాగా ఫైన్గా తిప్పేసుకుంటూ కలబెట్టేసుకొని నీళ్లు పోసుకుంటూ కలబెట్టేసుకోవాలి. అట్లా ఒకే డైరెక్షన్లో అట్లా తిప్పుతూ ఉండి అట్లా బాగా మంచిగా కలబెట్టుకోవాలండి. అన్ని ఉల్లిపాయలు మొత్తం బాగా ఈవెన్గా మొత్తం కలిసిపోయే విధంగా కలబెట్టేసుకోవాలి. నార్మల్ దోశ ఎలా అయితే వేసుకుంటామో అలాగా ఆ టెక్స్చర్తో ఉంటే ఈ దోశ పిండి కూడా సరిపోతుంది. సో మొత్తం ఒకసారి మొత్తం కలిపెట్టేసాను చూడండి. ఇప్పుడు నార్మల్ దోశగా ఏ విధంగా అయితే మనం పిండి కలుపుకుంటామో అలాగనే చేసేసుకున్నాను వాటర్ పోసుకొని. సో ఇట్లా టెక్స్చర్ ఉంటే సరిపోతుంది ఈ దోశకి. సో ఇప్పుడు మనం ఈ పిండిని ఒక కొంచెం సేపు ఒక 10 మినిట్స్ దాకా కలిపెట్టేసుకున్నాం కాబట్టి ఒక 10 మినిట్స్ దాకా ఉంచేసి ఆ తర్వాత మనం దోశ వేసేసుకోవడం చూపిస్తాను. సో కలబెట్టేసాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ దాకా ఉంచేస్తాను ఇక్కడ. 10 మినిట్స్ ఉంచేసిన తర్వాత ఇప్పుడు దోశ వేస్తున్నాను. చూడండి, ఒక దోశ పెనం తీసుకున్నాను. డైరెక్ట్గా వేసేసుకోవడమే, ఇంకా ఏమీ అంటుకుపోవటాలు అలాంటివి ఏమి ఉండవు. ఆయిల్ రాయాల్సిన అవసరం లేదు, ఏం లేదు. డైరెక్ట్గా వాష్ చేసి పెట్టేసుకుని ప్యాన్ని డైరెక్ట్గా దోశ వేసేసాను. ఒక అట్లా 4-5 గంటలు వేసేసి దోశ మొత్తం స్ప్రెడ్ చేసేసాను. దోశ పిండి అంతా స్ప్రెడ్ చేసేసాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోకపోయినా పర్లేదు, కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేసేసి ఇప్పుడు ఇంకా దోశ అటు ఇటు తిప్పేసుకొని మంచిగా కాల్చుకోవాలి. బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలాగా చూడండి, మంచిగా అటు ఇటు కాల్చుకోవాలి. పులి బొంగరాల దోశ, పులి బొంగరాల దోశ బాగా హోల్స్ హోల్స్ వస్తావు ఆ దోశ మీద, అలా బొక్కలు బొక్కలుగా వస్తూ స్పాంజ్గా మెత్తగా ఉంటుంది. అటువైపు బాగా కాల్చుకుంటే క్రిస్పీగా కూడా ఉంటుంది. సో చూడండి, రెడీ అయిపోయింది దోశ, పులి బొంగరాల దోశ. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, అలా హోల్స్ తోటి స్పాంజ్గా మెత్త మెత్తగా ఉంటుంది. బాగా రోస్ట్గా కాల్చుకుంటే క్రిస్పీగా వస్తుంది టేస్ట్. రెండు విధాల బాగుంటుంది. రోస్ట్గా కాలినా కూడా స్పాంజ్ అట్లా ఉండడం, అదే బొక్కలు బొక్కలుగా అట్లా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ ఈ దోశ టేస్ట్.
సో నేను ఈ చట్నీ వేసేసి పల్లీల చట్నీ వేసి సర్వ్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.